ఆ సింహానికి ఆ ఇంట్లోకి వెళ్ళాలని ఉంది. చూడండి తలుపు ఎలా కొడుతూ ఉందో, కానీ లోపల ఎవ్వరూ తలుపు తీయలేదు. ఇది ఉదయాన్నే జరిగింది. ఆ పాటికి ఎవ్వరూ నిద్ర లేవలేదేమో. ఒకవేళ ఎవరో తలుపు కొడుతున్నారని ఎవరైనా తలుపు తీసింటే ఎంత పెద్ద ఘోరం జరిగేదో కదా. కొన్నిసార్లు కస్టమర్స్ తమకు లభించిన ప్రొడక్ట్స్తో అన్హ్యాపీగా ఉంటారు. అలానే షాప్లోకి చొరబడి ప్రాపర్టీని డ్యామేజ్ చేయకూడదు. కానీ ఆ విషయం ఈ ఆవుకి తెలియదు అనుకుంటా. చూడండి ఆ షాప్లోకి వెళ్ళిపోయి ఎంత బీభత్సం సృష్టించిందో.
ఈ అంకుల్ గారి ఇంటిని చూడండి. అది చూడ్డానికి ఒక గార్డెన్ లాగా ఉంది. కానీ ఇక్కడ ఉడతలు కాకుండా మొసళ్ళు తిరుగుతూ ఉన్నాయి. ఒకసారి ఒక మొసలి ఆస్ట్రేలియాలోని ఇతని ఇంటికాడికి వచ్చేసింది. ఇక అతన్ని చూడండి, ఎంతో ధైర్యంగా పబ్జి గేమ్ ఆడేసి వచ్చాడేమో. ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకొచ్చి దాన్ని ఎలా తరిమి
అయితే ఫుల్ వీడియో చూడాలనుకుంటే ఛానల్ నేమ్ కింద కనిపిస్తున్న ప్లే బటన్ క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడండి.